Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం cauliflower ఎగ్ కర్రీ చేసుకుందాం. cauliflower ఎగ్ కర్రీ చేసుకోవడానికి cauliflowerని ఇలా పెద్ద పెద్దగా, cauliflower పువ్వుని పెద్ద పెద్దగా చుంచుకోవాలి. ఇలా చుంచుకొని వేడి నీళ్ళల్లో కాసేపు ఉంచాలండి. పసుపు ఉప్పు వేసి వేడి నీళ్ళల్లో కాసేపు ఉడికించాలి. ఎగ్స్ ఉడకబెట్టుకొని ఇలా ఘాట్లు పెట్టుకొని ఉంచుకోవాలండి. వీటిని ఇలా ఘాట్లు పెట్టుకొని ఉంచుకోవాలి. దాంట్లోకి టమాటా, మిర్చి, ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకోవాలి చిన్న చిన్నగా. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. అంటే మనం కర్రీ రెడీ చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో మనం ఆయిల్ వేసేసుకుందాం. ఫస్ట్ మనం cauliflowerని కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ వేడిగానిద్దాం. చూడండి, ఆయిల్ వేడైంది కదా. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న cauliflower ఉంది కదా, ఇది దీంట్లో వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. మామూలుగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, cauliflower ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం తీసేసుకుందాం. బౌల్లోకి తీసేసుకుందాం వీటిని. ఇవి తీసేసుకున్నాక ఇదే ఆయిల్లో మనం ఎగ్స్ కూడా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, cauliflower అన్నీ తీసేసుకున్నాం కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇవి తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ఇదే ఆయిల్లో కొంచెం పసుపు, కొద్దిగా కారపొడి, కొంచెం సాల్ట్ వేసి ఇదే ఆయిల్లో మనం ఉడికించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వీటిని దీంట్లో ఫ్రై చేసుకుందాం. మనం ఇలా ఎగ్స్ ఫ్రై చేసుకొని కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ చిన్నగా పెట్టి ఫ్రై చేసుకోండి, ఎందుకంటే అవి చిల్లుతాయి మీద. మనం కాట్లు పెట్టాం కానీ అయినా చిల్లుతాయి. స్టవ్ చిన్నగా పెట్టి చేసుకోవాలి.
చూడండి, ఎగ్స్ కూడా ఫ్రై అయిపోయాయి మనకి. వీటిని కూడా తీసేసుకుందాం. చూడండి, మనం cauliflower ఎగ్ ఫ్రై చేసుకొని తీసుకున్నాం కదా, అదే ఆయిల్లో ఇంకొక పావు ఆయిల్ పోసి చూడండి ఇంకొక పావు ఆయిల్ వేద్దాం. కొంచెం వేడి కావాలండి ఆయిల్. ఆయిల్ వేడయ్యాక గరం మసాలా. చూడండి, గరం మసాలా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం దీంట్లో పచ్చిమిర్చి వేసేసుకుందాం. పచ్చిమిర్చి అవి కొంచెం ఫ్రై అయ్యి కాగానే ఆనియన్ వేసుకోవాలండి. ఉల్లిగడ్డ చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. మనకు చిన్న చిన్న కట్ చేసుకుంటే గ్రేవీ మంచిగా వస్తుంది. ఆనియన్ కొంచెం కలర్ రావాలండి, ఫ్రై కావాలి. చూడండి, ఆనియన్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. అది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లోనే ఒక స్పూను పసుపు, మొత్తం కలిపేయండి. ఒక స్పూను పసుపు వేసుకున్నాక మొత్తం కలిపేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, టమాటా ముక్కలు వేసేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి టమాటా. ఇది మెత్తగా ఉడకాలండి. టమాటా మెత్తగా ఉడికించుకోవాలి, పేస్ట్ లాగా కావాలి. మెత్తగా ఉడికి బాగా మెత్తగా ఉడికించుకోవాలి.
చూడండి, మనకు టమాటా మెత్తగా ఉడికిపోయింది. టమాటా ఉడికించేటప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఉడికించుకోండి, మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం కారపొడి తీసుకుందాం. మనకు కర్రీకి సరిపడా కారపొడి వేసుకోండి. ఒక స్పూను కారం. దీంట్లోనే మటన్ మసాలా అండి, ప్యాకెట్స్ దొరుకుతాయి షాప్లో మటన్ మసాలా. ఒక స్పూను పచ్చి ధనియాల పొడి, ఇవన్నీ ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం కారపొడి ఉడికే వరకు కలుపుకోవాలండి. కొంచెం ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఒక కప్పు పెరుగు తీసుకొని స్టవ్ చిన్నగా పెట్టుకొని కలుపుకోవాలండి. లేదంటే పెరుగు గడ్డలు గడ్డలుగా అయిపోతుంది. స్టవ్ చిన్నగా పెట్టేసి కలుపుకుంటే పెరుగు మంచిగా కలిసిపోతుంది. ఒక 2 నిమిషాలు ఉడికించుకుందామండి దీన్ని. చూడండి, ఇలా 2 నిమిషాలు ఉడికించుకుంటే ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలాక మనం దీంట్లో వాటర్ వేసుకోవాలి. మనకు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక అంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసుకున్న cauliflower ఉంది కదా, అది వేసేసుకుందాం. cauliflower ముక్కలు వేసేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం సాల్ట్ వేసుకోవాలండి కర్రీకి సరిపడా. టమాటాలు ఉడికించేటప్పుడు ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు మరొక స్పూన్ వేసుకుందాం సాల్ట్. ఇవి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందామండి.
గ్రేవీలో మనం cauliflower వేసి ఉడికించుకున్నాం కదా, చూడండి క్యాలీఫ్లవర్స్ ఇంకొంచెం దగ్గర పడాలండి. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో వేసేసుకుందాం. ఎగ్స్ ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ గ్రేవీ ఇంకా కొంచెం దగ్గర పడాలండి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, cauliflower egg gravy curry ready అయిపోయిందండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇది స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టేసుకుందాం. చల్లారాక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.